హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. వానాకాలం రైతు బంధు డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. దాని మీ- దాని గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో నేను తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. రైతు బంధును రైతు భరోసాగా మార్చిన తర్వాత నుంచి అయితే మనకి ఈ వానాకాలం నుంచి అయితే మనకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున అయితే రైతు బంధు అయితే జమ అవుతున్నాయి అనమాట. అంటే కారుకి ఏడు వేల ఐదు వందలు చొ- ఐదు ఐదు వందలు ఒకవేళ సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే రైతు బంధు అయితే జమ అవుతుంది. ఈ పదిహేను వేల ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఎప్పుడు జమ అవుతాయి అంటే ఈ ఆగస్టు ఫస్ట్లోగా ఈ ఏడు వేల ఐదు వందలు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు జమ చేస్తున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియడమే జరుగుతుంది. మీ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులకైతే జమ అవుతున్నాయి అన్నమాట. చాలామంది రైతులైతే రైతు బంధు రైతు భరోసా ప్రతి ఒక్క రైతులకు పడుతుందా పడట్లేదా అని అయితే తెలియ కామెంట్లు అయితే తెలియ అడగటం అయితే జరుగుతుంది. వాళ్ళకైతే ఒక పూర్తి సమాచారం అన్నమాట. ప్రతి వాళ్ళకి ఈ యొక్క రైతు భరోసాగా మారిన కాంచి ఇరవై ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ కాదు. ఖచ్చితంగా ఇరవై ఎకరాలు ఉన్న రైతులందరికీ అయితే రైతు బంధు అయితే జమ అవుతుంది అనమాట. Thank you thank you and all. జై హింద్.